హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సంఘర్షణలు ఒక మార్కు ఖచ్చితంగా ఉంటుంది, ఒక మార్కు ఖచ్చితంగా ఉంటుంది. అసలు ఎట్లా వచ్చినా పెట్టే విధంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తా, మీకు నచ్చితే చూడండి, ఓకేనా? ఇక ఇప్పుడు ఏమంటున్నారంటే, మేడం 100 గంటలు అని చెప్పారు కదా, 100 గంటలు ఎట్లా చదువుకోవాలి, ఇప్పుడు నోట్స్ రాయి అని అడుగుతున్నారు. నోట్స్ రాస్తే ఇప్పుడు కలవదండి, ప్రొద్దున చదవాలి, పొద్దుకు రివిజన్ చేయాలి, పొద్దుకి తప్పకుండా రివిజన్ చేయకపోతే అసలు కలవది. తప్పకుండా రివిజన్ చేయాలి. మీరు చదువుకుంటూనే పోయారు అనుకోండి, కానీ నాలుగు తెలిసినట్టే అనిపిస్తే కానీ కరెక్ట్గా తెలియదు. కనీసం ఇలా రెండన్నా తెలిసినా మీరు చదివినంతసేపు ఎంత చదివినా కూడా కొత్తగా చదవకుండా ఎంత చదివినా ఖచ్చితంగా చదవాలి. ఖచ్చితంగా చదువుతున్నారు అంటే రివిజన్ ఉండాలి. ఇప్పుడు తెలుగు ఉన్నది, తెలుగులో మొత్తం కవి పరిచయాలు, 10th class కవి పరిచయాలు ఈరోజు చదివిర్రు, 2 గంటలల్లో చదివిర్రు. ఓన్లీ 10th class కవి పరిచయాలు మాత్రమే చదివిర్రు. 3 గంటలు చదివిర్రు అనుకుందాం. 3 గంటలు చదివినా కూకున్నారా, మళ్ళీ సాయంత్రం 3 గంటలు మళ్ళీ రివిజన్ చేయాలి, మళ్ళీ రేపన్న రివిజన్ చేయాలి. ఖచ్చితంగా రివిజన్ గట్ల చేయాలి. ఇక రాసుకుంటే కలవదు ఇప్పుడు, ఎందుకంటే ఇక సోషల్ వాళ్ళకైతే చాలా టైం ఉంది, 28 వరకు ఉంది. ఈ 18 వాళ్ళు అంటున్నా నేను అన్నా కదా రేపటికి 100 రోజులు 100 గంటలని. ఆ 100 గంటల వాళ్ళు కూడా ఇక 25 గంటలు చదివినా 25 గంటలు ఖచ్చితంగా రివిజన్ చెయ్యాలి ఖచ్చితంగా. మీరు చూడండి, ఇప్పుడు ఖచ్చితంగా ఒక 10th ఉన్నది, ఓ 10th class కవి పరిచయాలు ఉన్నాయి, పేపర్ 2 9th 10th 8th 7th నుండి ఇస్తాడు అబ్బా, 7th 8th 9th 10th ఇట్లా ఈ 3 ఉన్నాయి. ఈ మూడిట్లల్లా ఒక 2 క్లాసులు బాగా చదివినాం అనుకోండి, ఒక క్లాస్ అటు ఇటు అయింది. ఈ రెండు ఇక్కడ మీకు క్వశ్చన్ ఇచ్చినప్పుడు 1 2 3 4 అని ఇచ్చినప్పుడు ఇప్పుడు ఏది సరైనది ఏది కాదన్నప్పుడు ఇంట్లో రెండు ఖచ్చితంగా తెలుస్తాయి. మీరు ఖచ్చితంగా చదివిరు కాబట్టి ఇవి క్వశ్చన్స్ మీకు తెలిసినవి రాకున్నా తెలిసినవి మాత్రం ఇది కాదు అనేది మాత్రం తెలుస్తుంది మీకు. అర్థమైందా నేను చెప్పింది ఏందో? ఎందుకంటే ఇప్పుడు ఇవి రెండిట్లలో 4 మీకు తెలియకపోయినా, మొత్తం చదవకపోయినా, మీరు సగం చదివినా, ఇది కేవలం ఎవరి కోసం చెప్తున్నా అంటే, మేడం ఈ 10 రోజుల నుంచి ముట్టకున్నా కూడా ఈ 100 గంటలు మీ అని మోటివేట్ చేశారు కదా, కొంచెం ఎట్లా చెప్పాలనో ఎట్లా చదవనో అని చెప్పారు. మీరు మొత్తం గుడ్డిల మెల్ల అంటే మొత్తం వదిలేదానికంటే ఇలా ట్రై చేయడం బెస్ట్ అని చెప్తున్నా. మొత్తమే వదిలే ఉపసంహరించడం కంటే ఈ మొత్తం ఫీజులు కట్టినా కానీ నేను ఇప్పుడు ఎగ్జామ్ రాయ మొత్తమే చదవ అనేటోళ్ళకు చెప్తున్నా నేను. ఇప్పుడు మీరు ఈ రెండు వచ్చినాయి కదా, ఇప్పుడు కేవలం కవి పరిచయాలు ఉన్నాయి, అవి మొత్తం కవి పరిచయాలు కాకుండా మీకు ఎంత అయితే అంత, కానీ రివిజన్ మాత్రం ఉండాలి. రివిజన్ ఎందుకు ఉండాలంటే ఇది పొద్దున చదవాలి, ఇది పొద్దుకు చదవాలి. అయితే వీళ్ళ మీకు ఏం తెలుస్తుంది, ఇవి రెండు ఇది కాదని మాత్రం తెలుస్తుంది. అంటే మీకు 50% క్వశ్చన్ దగ్గర పడ్డట్టు, మీరు 50% క్వశ్చన్లో మీరు దగ్గర ఉన్నట్టు. మీకు రివిజన్ లేకపోతే ఇవి రివిజన్ చేసినావా ఇవి రివిజన్ చేసినావా అని తెలుస్తుంది. ఇది అవునా కాదా అంటే ఇది కాదని మాత్రం తెలుస్తుంది, ఇది అవునని తెలియకపోయినా కాదు అని మాత్రం తప్పకుండా తెలుస్తుంది. ఓకేనా? మీరు దయచేసి నేర్చుకోవచ్చు, రివిజన్ మాత్రం ఉండాలి, దగ్గర పడ్డాయి. ఇక తప్పకుండా చాలామంది చాలా కామెంట్స్ రాస్తున్నారు, ఇప్పుడు చదువుకోవచ్చా మేడం, ఇప్పుడు చదువుకోవచ్చా అంటే చదువుకోవచ్చు, ఏం లేదు, 100 గంటలు ఉన్నది చదువుకోవచ్చు. ఇక దిన్ రాత్ బాగా కష్టపడాలి, దిన్ రాత్ బాగా కష్టపడాలి. ఓకేనా?
ఇంగో సంఘర్షణలు చాలా సింపుల్గా. సంఘర్షణ అంటే ఏంటిది? ఏం లేదు. సంఘర్షణ అంటే ఇగో రెండు సమానమైన లక్ష్యాలు, రెండు సమానమైన లక్ష్యాల ఎంచుకోవడానికి రెండు సమానమైన లక్ష్యాలు కానీ కోరికలు కానీ, లక్ష్యాలు కానీ కోరికలు కానీ ఎంచుకోవడానికి కలిగే బాధ మనకు బాగా ఎండ్ల తగులుతుందబ్బా. మీరు చెప్పాలి, ఎండ్ల తగులుతుంది. రెండు సంఘర్షణలు బాగా ఆడోళ్ళకి ఎండ్ల దొరుకుతాయి. డ్రెస్సులల్లో చీరలల్లో రెండు చీరలు నస్తారు, రెండు చీరలు నస్తారు. ఇది తీసుకున్నా అది తీసుకున్నా రెండు మంచిగానే ఉంటాయి, రెండు మంచిగానే ఉంటాయి, రెండు తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఒక్కదానికి పైసలు ఉంటాయి కదా మన దగ్గర, మరి ఒక్కటే కొనాలి. ఏది కొనాలి? ఇది కొనన్నా అది కొనాలా? ఇప్పుడు చెప్తా మీకు, సింపుల్గా చెప్తా, మీరు మస్తు మంచిగా గుర్తుపెట్టుకోవాలి. సంఘర్షణలు, సంఘర్షణలు అంటే ఏం లేదు, రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్రత్యామ్నాయాల్లో ఏదో ఒకటి ఎన్నుకోవలసి వచ్చినప్పుడు వ్యక్తిలో ఏర్పడేదే సంఘర్షణ. ఆ బాధనే సంఘర్షణ. కొట్లాడుకోవాలి, అబ్బా ఇది తీసుకున్నా అది తీసుకున్నా, ఇది తీసుకున్నా అది తీసుకున్నా, రెండు తీసుకుంటే మంచిగానే ఉంటుందేమో అనిపిస్తుంది, కానీ డబ్బులు ఉండవు కదా. సింపుల్గా సంఘర్షణ అంటే ఏంది మనకు అర్థమైంది. ఏమైంది? రెండు సమానమైన లక్ష్యాలు కానీ కోరికలు కానీ ఇట్లా ఇస్తాడు, తన భాషలు ఇస్తాడు కదా. రెండు సమానమైన లక్ష్యాలు కానీ కోరికలు గాను ఎంచుకునేటప్పుడు జరిగే బాధ. ఓకే, ఏ సింపుల్గా చూద్దాం మనం ఏందో. ఇగో రెండు విరుద్ధ కోరికలు, రెండు విరుద్ధ కోరికలు అన్నాడు. మధ్య ఏర్పడే తన్యత వల్ల కలిగే బాధాకర ఉద్వేగ స్థితి సంఘర్షణ అని ఎవరన్నారంటే డగ్లస్ హాలండ్. డగ్లస్ హాలండ్ ఇక ఏమన్నారంటే ఈయన రెండు అన్నాడు అబ్బా, రెండు కంటే ఎక్కువ, రెండు లేదా ఎక్కువ అని అనలేదు, ఓన్లీ రెండే అన్నాడు, రెండే రెండు అన్నాడు. రెండు విరుద్ధ కోరికల మధ్య అన్నాడు కాబట్టి ఈ డగ్లస్ అన్నాడు కాబట్టి డగల్బాజీ అని గుర్తుపెట్టుకోండి. విరుద్ధ కోరికలు డగల్బాజీ, విరుద్ధ కోరికలు డగ్లస్ హాలాండ్, డగ్లస్ హాలాండ్, ఈ డగల్బాజీ అని గుర్తుపెట్టుకోండి. డగ్లస్ హాలాండ్లు డగల్బాజీ ఈ విరుద్ధ కోరికల మీద ఈ డగల్బాజీ హాలాండ్ పోయిండని గుర్తుపెట్టుకోరు. ఓకే, విరుద్ధము డగల్బాజీ గుర్తుంటుంది. తర్వాత నెక్స్ట్ ఏమన్నాడంటే రెండు లేదా ఎక్కువ విరుద్ధమైన కోరికలు ఫలితంగా వ్యక్తి ప్రవర్తనలో ఏర్పడిన ఉద్రిక్తత స్థితినే సంఘర్షణ అంటారు. ఎవరన్నారు ఇది? కేట్జ్ లెహ్నర్. సో ఇక్కడ రెండు విరుద్ధ కోరికలు కాబట్టి రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడేదే సంఘర్షణ, బాధాకర ఉద్వేగ స్థితి అనేది డగల్బాజీ హాలండ్ అని గుర్తుపెట్టుకున్నాం కదా. ఇక్కడ రెండు లేదా ఎక్కువ విరుద్ధమైన కోరికలు, రెండు కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈడేమంటాడంటే కేజీలు ఎన్నారంటే కేజీల కొద్దీ అమ్మేసిండు అని గుర్తుపెట్టుకోరు. కేజీల రెండు కంటే ఎక్కువ ఉన్నాయి విరుద్ధము కాబట్టి కేజీల కంటే అమ్మేసినాయి అని గుర్తుపెట్టుకోరు. మీరు అంతే, రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత వల్ల బాధాకర ఉద్వేగ స్థితి సంఘర్షణ డగ్లస్ హాలండ్. రెండు లేదా ఎక్కువ విరుద్ధమైన కోరికలు అంటే కేజ్ లెహ్నర్ అని గుర్తుపెట్టుకోరు. కేజీల కొద్దీ అమ్మేసిండు, ఎక్కువ ఉన్నాయి కాబట్టి కేజీల కొద్దీ అమ్మేసిండు అని గుర్తుపెట్టుకోరు. ఇంకోటి, సంఘర్షణ అనేది విభిన్న ప్రేరణల సమ్మేళనం అట.
సంఘర్షణ అనేది ఏంటిది? విభిన్న ప్రేరణల సమ్మేళనము. అంటే ఇక సమ్మేళనము. ఈ కర్ట్ లెవిన్ ఇగో సంఘర్షణ విభిన్న ప్రేరణల సమ్మేళనం అంటున్నాడు కాబట్టి ఇది ఎవరన్నారు? కర్ట్ లెవిన్ అన్నాడు. లెవిన్ అంటే విలన్, విలన్, లెవిన్ విలన్ అని గుర్తుపెట్టుకోరి. కర్టన్లు 4 కర్టన్లు కొన్నాడు, సంఘర్షణల మీద 4 పడదాలు కొన్నాడు అని గుర్తుపెట్టుకోండి. కర్టన్ అంటే కర్టన్ అని గుర్తుపెట్టుకోండి. కర్ట్ లెవిన్ అంటే కర్టన్ అని గుర్తుపెట్టుకోండి. ఈయన ఏం చేసిండంటే, ఈయన ఏమన్నాడంటే సంఘర్షణ అనేది ప్రేరణల సమ్మేళనం అంటే ఈ సమ్మేళనం పెట్టి కర్టన్లు అమ్ముతాడు అని గుర్తుపెట్టుకోరు. ప్రేరణ చేసి సమ్మేళనం చేసి సంఘర్షణ సమ్మేళనం చేసి కర్టన్లు అమ్ముతుండు. ఆ కర్టన్లు ఎన్ని కర్టన్లు? 4 కర్టన్లు. చూద్దాం ఇప్పుడు ఏం పెట్టిండు. కర్ట్ లెవిన్ అనే శాస్త్రవేత్త వ్యక్తిలో ఏర్పడే సంఘర్షణలకు 4 రకాలుగా విభజించాడు. ఇక్కడ కూడా బిట్టు పడే అవకాశం ఉంది. ఆ సంఘర్షణలు ఎవరు విభజించారు అని అడగవచ్చు. సంఘర్షణ అనేది ఒక సమ్మేళనం, ప్రేరణ సమ్మేళనం అని ఎవరు అడిగారంటే ఈ కర్టన్లు అమ్ముకునేటోడు అన్నాడు అని గుర్తుపెట్టుకోరు. కర్టన్లు అమ్ముతాడు, 4 కర్టన్లు అమ్మిండు. 4 కర్టన్లు అంటే అనే 4 రకాలుగా విభజించిండు. 4 కర్టెన్, కర్టెన్ అనగానే ఏం గుర్తుకు రావాలి మీకు? సంఘర్షణ గుర్తుకు రావాలి. సంఘర్షణ ఎంత కొందామని సంఘర్షణ ఆయనకు. సంఘర్షణ ఏ సంఘర్షణ? సమ్మేళనం సంఘర్షణల ప్రేరణ సమ్మేళన సంఘర్షణల కర్టన్లు అమ్ముతున్నాడు. 4 కర్టన్లు ఈయనే 4 కర్టన్లు అమ్ముతుండని గుర్తుపెట్టుకోవాలి. ఒకటో చూద్దాం. ఇక ఎంత ఈజీ ఇదంటే మీకు ఏది ఇచ్చినా కూడా రాయగలుగుతాం. ఇక మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. తొందర తొందరగా సైకాలజీ చేయండి మేడం. 18కి రాసేవాళ్ళు, 28 వరకు రాసే వాళ్ళకు టైం ఉంది, కానీ ఈ 18కి రాసే వాళ్ళు ఇంకా 10 రోజులు ఉంది కాబట్టి తెలుగు మెథడ్ చేయండి ఖచ్చితంగా. అండ్ ఇవి సైకాలజీ చేయండి, సోషల్ కూడా చేయండి మేడం అని చెప్తున్నారు. చేస్తాను, ఒక్క రోజు కొంచెం బిజీ ఉంది అంతే, ఇక చేసేస్తా, ఓకేనా? ఇక మీరు ఏంగా ఇది ఏం లేదు. ఇగో ఉపగమనం, ఉపగమనం, ఉపగమనం అంటే ఉపయోగకరమైనది, పరిహారం అంటే పనికి మాలోడు అని గుర్తుపెట్టుకోరి. పరిహారం అంటే పనికి మాలోడు, పరిహారం అంటే నెగిటివ్, పనికి మాలోడు కాబట్టి నెగిటివ్. ఉపయోగం అంటే ఉపగమనం అంటే ఉపయోగం, ఉపగమనము ఉపయోగం, ఉపయోగం అంటే పాజిటివ్ కదా, ఉపయోగం అంటే పాజిటివ్. ఇగో పరిహారం అంటే పనికి మాలోడు. ఇక ఎట్లనే చెప్తా మీకు. ఉపగమన ఉపగమన గ్యారంటీ మీకు తప్పకుండా ఒకటి వస్తుంది, తప్పకుండా ఒక మార్క్. ఇది 10 నిమిషాల వీడియోకే ఒక మార్కు. 2 ఉపగమన ఉపగమన సంఘర్షణ, 2 ఆకర్షణీయమైన లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎన్నిక చేయాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ. సంఘర్షణ 2 ఆకర్షణీయమైనవి. ఇగో ఆకర్షణీయం అంటే పాజిటివ్, పాజిటివ్ అంటే ఉపయోగకరమైనవి అని గుర్తుపెట్టుకోవాలి అంతే. ఉపగమన ఉపగమన అంటే ఉపయోగం, ఉపయోగకరమైనవి అని గుర్తుకున్నాయి. పరిహారం, పరిహారం అంటే పనికి మాలోడు, పనికి రానిది, పనికి మాలోడు అని గుర్తుపెట్టుకోరి. పనికి మాలిది, పనికి రానిది, ఏదో పనికి రానిది, పా అంటే పనికి రానిది, ఊ అంటే ఉపయోగం, అంతే. రెండు. ఇక మీకు ఎన్ని ఇచ్చినా ఇంకే ఉపగమన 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 పరిహార పరిహార పరిహారాన్ని ఇస్తాడు, రెండు కలిసి ఇస్తాడు, మూడు కలిసి ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. రెండు ఆకర్షణీయమైన లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎన్నిక చేయవలసినప్పుడు ఏర్పడే సంఘర్షణ. అవ్వ కావాలి, బువ్వ కావాలి, రెండు కావాలి కదా. అవ్వ కావాలి, బువ్వ కావాలి, రెండు పాజిటివే. ఇది ఉపయోగమే, ఇది ఉపయోగమే. పరీక్షల్లో బాగా తెలిసిన రెండు జవాబుల మధ్య ఎన్నిక. ఇప్పుడు మనం రాత్తలేం కానీ థియరీ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఇది రాయన్నా అది రాయన్నా రెండు వస్తాయి మనకు, రెండు వస్తాయి కానీ ఇది రాయన్నా అది రాయన్నా. క్లాస్ వినాలని ఉంది, క్లాస్లోనే నిద్రపోవాలని ఉంది, రెండు బాగా ఇష్టమే మనకు కదా, రెండు పాజిటివే. క్రికెట్ చూడాలని ఉంది, పడుకోవాలని ఉంది. క్రికెట్ చూడాలి, ఇది కూడా మంచిదే ఉన్నది, పడుకోవాలనేది ఇది కూడా మంచిది. మరి ఏది ఎంచుకోవాలనే సంఘర్షణ. చిన్నపిల్లలకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే ఆలోచనలో పడతారు, ఇద్దరు ఇష్టమే. ఉపగమన ఉపగమన లక్షణాలు. ఉపగమన అంటే ఇది ఉపయోగకరమైనది తెలిసింది కదా. ఉపయోగం అంటే ఓ 2 సార్లు అంటే 2 ఉపయోగాలు, 3 సార్లు అంటే 3 ఉపయోగాలు, ఇంత సింపుల్గా. ఇక తర్వాత పరిహార పరిహార సంఘర్షణ. రెండు వికర్షణీయమైన అంటే రెండు నెగిటివ్, పనికి మాలోడు, పా అనగానే పనికి మాలోడు అని గుర్తుపెట్టుకోరు. ఆ పనికి మాలోడు అంటేనే పనికి మాలోడు, పనికి రానిదని గుర్తొస్తుంది. రెండు వికర్షణీయమైన లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎన్నిక జరగాల్సిన వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ. రెండు దరిద్రవే, పనికిరాని అంటే జ్వరం వచ్చినప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవాలని లేదు, ఇంజెక్షన్ తీసుకోవాలని లేదు. జ్వరం వచ్చుడే పాపం, అలా ట్యాబ్లెట్ కూడా దరిద్రందే, ఇంజెక్షన్ కూడా దరిద్రందే, అంటే రెండు పనికి మాలినే అన్నట్టు, అంటే రెండు నెగిటివ్ అన్నట్టు. ముందు నొయ్యి వెనక గొయ్యి ఇట్లా అంటే ఇస్తాడు, ఇట్లా ఇస్తాడు. వెనక నొయ్యి ముందు గొయ్యి అనేవి దేనికి? ఉపగమన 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 పరిహార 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 ఉపగమన ఏదైనా ఇస్తాడు. అది అసలు నెగిటివా, ఇది వెనక నొయ్యి ముంగట గొయ్యి, ఇవి రెండు నెగిటివా పాజిటివా అనేది మీరు తెలుసుకోవాలి అంతే. పరిహార అంటే పనికి మాలోడు, ఉపయోగము అంటే ఏమన్నా ఉపగమన అంటే ఉపయోగం అని గుర్తుపెట్టుకోవాలి. ఇక డిఎస్సికి చదవడం ఇష్టం లేదు, అలాగని ఉద్యోగం వదులుకోవడం ఇష్టం లేదు. ఇక రెండు మనం గిన్నే ఉన్నాం కదా. <laughs> డిఎస్సి చదవడం ఇష్టం లేదు, అలాగని ఉద్యోగం వదులుకోవడం ఇష్టం లేదు, ఈయనే ఉంటాం. మనకేమన్నా ఉన్నదా? ఇక మనం ఎన్నున్నామో చూసుకోరు. ఇప్పుడు టెట్ రాయాలనే ఉన్నది, టెట్ చదవాలనిపించలేదు, చదవ బుద్ధి అయితే లేదు, కోఆపరేట్ చేస్తలేరు, కానీ టెట్ ఎగ్జామ్ వదులుకోవాలని లేదు కదా. ఏడున్నా మనం ఏ సంఘర్షణలు ఉన్నామో. పరిహార భద్ర వటకం చదువు రాక అన్నాం కదా, చదువు రాక పాటలు పాడుకుంటా అన్నారు అన్న కదా.
చెల్లెలు ఏడవటం ఇష్టం లేదు, అలాగని బొమ్మను ఇవ్వటం కూడా ఇష్టం లేదు. రెండు నెగటివ్. చెల్లె ఏడవాలని కూడా లేదు, బొమ్మ ఇవ్వాలని కూడా లేదు. పరీక్షకు చదవాలని లేదు, ఫెయిల్ కావాలని లేదు. మనం అన్ని ఎల్లున్నాయబ్బా, పరిహార భద్ర వటకంలోనే ఉన్నాయి, పనికి మాలిన దాంట్లోనే ఉన్నాయి చూసిర్రా. అవు మంచిగా వచ్చిందబ్బా. మనకు పరీక్షకు చదవాలని లేదు, పరీక్ష చదవబుద్ధి అయితే లేదు, కానీ ఫెయిల్ కావాలని కూడా లేదు. ఫెయిల్ కావాలని ఎవరికి ఉంటాయి చెప్పురి. పరీక్షలో రెండు తెలియని జవాబుల మధ్య ఒకటి ఎన్నుకోవడం. నీ రెండు దరిద్రపు క్వశ్చన్స్ వచ్చినాయి కానీ ఒక్కటి రాయబుద్ధి అయితే లేదు కాదు. ఏది ఏది చేసుకోవాలి ఇంక ముందు. అంటే తండ్రి తెచ్చిన సంబంధం ఇష్టం లేదు, అలాగని పెళ్ళిని వాయిదా వేసుకోలేదు. ఇక సీతకు స్వీట్ అంటే ఇష్టం లేదు, కానీ తన మిత్రురాలి పుట్టినరోజు సందర్భంగా ఇచ్చిన రెండు రకాల స్వీట్లతో ఏదో ఒకటి తినమన్నది అప్పుడు ఏర్పడే సంఘర్షణ. అంతే. ఇక గివ్వి ఇస్తాడు. తర్వాత ఇప్పుడు ఏమన్నా నేను ఊ అంటే ఉపయోగకరమైనది, పా అంటే పనికిరానిది. ఇక ఒకటి పనికొచ్చేది, ఒకటి ఉపయోగపడేది చూద్దాం. ఒక ఆకర్షణీయమైన మరొకటి ఆకర్షణీయం కాని లక్ష్యాలు మధ్య ఏదో ఒకటి ఎన్నిక జరగవలసి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ. ఇది కొంచెం ఈజీ కదా. ఇంగ్లీష్ మాట్లాడాలని ఉంది, ఎవరైనా నవ్వుతారేమోనని భయంగా ఉంది అని ఏం చేస్తాం మనం? ఉపసంహరించుకుంటాం. ఇంగ్లీష్ మాట్లాడమే బంద్ చేస్తాం. ఇంగ్లీష్ మాట్లాడాలని ఉంటుంది, ఎవరైనా నవ్వుతారేమోనని భయంగా ఉంది. ఇదేమో పాజిటివే, ఇదేమో నెగిటివే. పెళ్ళి చేసుకోవాలని ఉంది, కానీ పోషిస్తానో లేదో అని భయంగా ఉంది. నీకు చేసుకున్నాక తెలుస్తుంది. పెళ్ళి చేసుకున్నాక పోషిస్తావో లేదో తెలుస్తుంది. నువ్వు పెళ్ళి చేసుకోకముందు అదేమైనా ట్రాల్ చేసేది కాదు కదా, అదేమైనా ఎస్పీ అది అయ్యో ఎట్లా అనేది కాదు కదా. నువ్వు పెళ్ళి చేసుకుంటేనే తెలుస్తుంది. పాల ప్యాకెట్లు, పెంపర్ ప్యాకెట్లు, డబ్బాలు సుత్తన్నాం కదా ఇప్పుడు పెళ్ళైన వాళ్ళందరికీ. ఓకే, నువ్వు పెళ్ళి చేసుకోవాలి, చేసుకుంటేనే తెలుస్తుంది. నువ్వు తెలియక ముందే నువ్వు బాధ్యత అంటే ఎట్లా? కానీ పోషిస్తానో లేదో అని భయంగా ఉంది. చెట్టు ఎక్కి పండు కొయ్యాలని ఉంది, అదే సమయంలో చెట్టు కింద పడతానని భయం ఉంది. నీకు ఎప్పుడు భయమేనా నీకు యోగినే? సరే, ఇప్పుడు మీరందరూ కామెంట్స్ రాస్తున్న వాళ్ళందరూ మీరు ఏం రాయాలంటే, పరిహార పరిహార సంఘర్షణలో ఉన్నామా ఇప్పుడు మనం ప్రస్తుతము, ఉపగమన పరిహార సంఘర్షణలో ఉన్నామా? మీరు మీకు క్లారిటీ ఇవ్వాలి, మీరు క్లారిటీ ఇవ్వాలి. ఇచ్చిన వాళ్ళు తప్పు రాసినా ఎనుకోళ్ళు టకటక రాస్తూనే ఉంటారు, ఇది కాదు అది కాదని. ఇప్పుడు మీకు ఏం చేయాలనిపిస్తుందో ఏమో, చెట్టు ఎక్కాలని ఉన్నది, పండు కొయ్యాలని ఉన్నది, అదే సమయంలో చెట్టు కింద పడిపోతాననే భయం. స్వీట్ తినాలని ఉంది కానీ షుగర్ పెరుగుతుందేమో అని భయం. అంతే కదా మరి, షుగర్ పెరుగుతుంది, నువ్వు సప్పుడేగా ఊసోవాలి, అట్లా తినొద్దు. కోచింగ్కు వెళ్ళాలని ఉంది కానీ ఫీజు కట్టాలని లేదు. ఎందుకుంటుంది? కోచింగ్ పోవాలని అందరికీ ఉంటుంది, ఫీజు కట్టాలని ఎందుకుంటుంది మరి? పులితో ఫోటో దిగాలని ఉంది, చంపుతుందేమోనని భయం. ఇవి ఇస్తాడు. స్వతహాగా చిన్నపాటి నుంచి చిన్నప్పటి నుంచి శాకాహార కుటుంబంలో జన్మించిన శేఖర్కు తన మిత్రుని ఫంక్షన్లో మాంసాహారం తినాలని ఉంది, కానీ ఎవరైనా చూస్తారని భయం. మనం ఎప్పుడు మస్తు ఉంటాం, మనం ఏమైనా పెట్టాలనే ఉంటుంది మనకు, కానీ ఏ వద్దు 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 అంటాం. ఎవరైనా ఇయ్యంగానే అయ్యో ఎందుకు ఇంత కష్టపడ్డారు అనుకుంటాం, కానీ లోపల తినాలని ఉంటుంది. అవునా కాదా? అంతే కదా. ఇంకా మంచిగా ఇంకా టేస్టీగా ఉంటే ఇంకోటన్నా ఇవ్వకపోయా అని అనిపిస్తుంది. ఏ అబ్బా వద్దు ప్లీజ్ వద్దు వద్దు. పెళ్ళిలో కూడా ఓ గిట్లా చెయ్యి ఎట్లా పెడతాం మనం, అబ్బా వద్దు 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 అని గిట్లా చెయ్యి పెట్టినా కొద్ది ఎలా వెయ్యాలనే ఉంటుంది, కానీ అందరికీ అవే ఉంటుంది. అంటే అడగకుండా వేయాలని ఉంటుంది మనకు, అంతే కదా. ఉండదు అబ్బా మీకు చెయ్యరి చెప్పుర్రి. పరీక్షలు మేడం మీరు అసలు లెసన్ చెప్పేటప్పుడు అసలు లెసన్ లెక్క కనిపిస్తలేదు, అది కామెడీ మళ్ళీ గుర్తుకొస్తున్నాయి, కళ్ళల్లో అడిగితే కూడా చెప్పేటట్టు ఉన్నాయి అంటున్నారు. Thank you so much అండి. అసలు మీ స్టడీయే కామెడీ, కామెడీలో స్టడీ నేను ఎక్కడ చూడలేదు మేడం అని చెప్తున్నారు. ఓకే గదే మా దమ్ముంటే మర్చిపోయేటట్టు వేయండి మేడం అని చెప్తున్నారు. Thank you so much అండి. అండ్ ఖచ్చితంగా ఈసారి శాల్వాలు కప్పుకుంటారట. మరి శాల్వా శాల్వా అంటున్నా, ఎంతమంది శాల్వాలు కలుపుతారో నాకు తెలియదు, కానీ జర కప్పుకోరి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా. ఓకేనా? ఖర్చు పెట్టి హ్యాపీగా ఫీల్ అవుతా అని చెప్తున్నా. స్వతహాగా చిన్నప్పటి నుంచి శాకాహార కుటుంబంలో జన్మించిన శేఖర్కు తన మిత్రుని ఫంక్షన్లో ఇది చదువుతుంది కదా, పరీక్షలో కాపీ కొట్టాలని ఉన్నది, ఇన్విజిలేటర్ పట్టుకుంటే బయటకు పంపిస్తాడని భయం ఉన్నది. వావో ఇది ఏడ ఉన్నదా, ఇది ఉన్నదా అబ్బాయి వాళ్ళకన్నా గిట్లా ఇక ఏడబ్బాయి ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్ అయినా ఇంకా కొట్టుడు లేదు, ఏ ఫస్ట్ది సెకండ్ అన్నట్టు కూడా లేకపోయే, మేడంకి ఇది రెండోది ఏంటిదని అన్న అడిగినట్టు కూడా కాకపోయే మొత్తం కోణం పడ్డది. మరి ఏంటిది అన్నట్టు ఒకటి మంచిది, ఒకటి ఇది, ఒకటి ఉపయోగకరమైనది, ఒకటి పనికి మాలినది. ఇక చూద్దాం. ద్వి ఉపగమన ద్వి పరిహార అంట. ఒక్కటి ఉంటే సరిపోతలేదు ఎగ్జామినర్కి, రెండు రెండు ఇస్తాడు. రెండేంటి ఏంటి మరి? ద్వి ఉపగమన అంటే రెండు ఉపయోగాలు, ద్వి పరిహార అంటే రెండు పనికి మాలిన సంఘర్షణలు ఏంటియో చూద్దాం. రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల విషయాలను అనుకోవడం. అనుకూలం ఒకటి తెలిస్తే ప్రతికూలం నెగిటివ్ అని తెలిసిపోతుంది. ఓకే, ఇవంటే అవరోహణ ఆరోహణ, అనుకూలం ప్రతికూలం. ఇంకా నేను చెప్తా. ఉదాహరణకు దూర ప్రదేశానికి బదిలీ ఎక్కువ వేతనంతో ఉద్యోగం, లేదా దగ్గరలో తక్కువ వేతనంతో మరో ఉద్యోగం. రెండు చూసిరా పాపం. దూర ప్రదేశానికి బదిలీ ఎక్కువ వేతనం, దూరంగా పాడైంది, పాడైందని ఊరుకున్నామా అంటే ఎక్కువ వేతనం ఉంది, లేదా దగ్గరలోనే ఉంది తక్కువ వేతనం ఉన్నది, దగ్గర ఉన్నది తక్కువ ఉన్నది. ఏడికి పోతారు చెప్పురి, మీరు చెప్పురబ్బా. రేపు డిఎస్సి ఎగ్జామ్ వస్తే ఏడికి పోతారు చెప్పురి? దూరంగా ఎక్కువ జీతం ఉన్న దగ్గర పోతారా, లేదా తక్కువ జీతం ఉండి దగ్గర ఉన్న దగ్గర పోతారా? చూడు చెప్పురు. తర్వాత అందమైన అమ్మాయి కానీ ప్రభుత్వ ఉద్యోగం లేదు, ప్రభుత్వ ఉద్యోగం ఉంది కానీ అందంగా లేదు. ఇక ఇది చెప్పాలి మీరు. ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉంటే దయచేసి దీని మీద కామెంట్ రాయాలి.
అందమైన అమ్మాయి కానీ ప్రభుత్వ ఉద్యోగం లేదు, ప్రభుత్వ ఉద్యోగం ఉంది కానీ అందంగా లేదు. చూడండి, అందం అనేది మస్తు మంది చెప్తారు, ఓ అది అది ఇది అని. ఇక నేనైతే చెప్తాను, అందం అనేది మీ పెళ్లి రోజు అండ్ రిసెప్షన్ రోజు రెండే రోజులు చూస్తారు అందరూ. పెళ్లి రోజు అందరు మస్తు చేసుకున్నాడు, ఏమన్నా ఉన్నదా అది ఇది అంటారు. థర్డ్ రోజు నుంచే, మూడవ రోజు నుంచే నీ బిహేవియర్ని బట్టే నీ మీద ప్రేమ, అమ్మాయి మీద ప్రేమ, ఆ కోడలి మీద ప్రేమ, ఆ అత్త మీద ప్రేమ, ఇట్లాంటి అన్నీ పెరుగుతాయి. ఆ 2 రోజులు తప్ప అందరు ఇక ముచ్చట్లు పెడతారు, మస్తు మంచిగా తెచ్చుకున్నది మరి. 2 రోజుల కోసం మీరు అనవసరంగా అన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళ పెద్ద కుటుంబమా లేదా, అందంగా అందంగా అని పిచ్చి మొఖాలు పెట్టుకొని అందం అందం కోసం తండ్లాడకుర్రి. అందం అనేది తాత్కాలికము, ఒక్క సంవత్సరం కాక అయిందా లేదా అంటే అందం పోతుంది, అంతా పోతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది సంబంధాలు కొంచెం ముక్కు చిన్నగా ఉన్నది, కొంచెం గిట్లా, అయ్యో కొంచెం హైట్ ఇట్లా ఉండేది ఉండే, అయ్యో కొంచెం కలరు గిట్ల ఉండేది ఉండే, కొంచెం ముక్కు కళ్ళు కొంచెం గిట్ల, నీ ముఖం కొంచెం నా ముఖం కొంచెం, ఏం కొంచెం అసలు ఏం చూడాలి అసలు అమ్మాయి అంటే? అసలు అమ్మాయిలు అంటే మనం ఏం చూడం, క్యారెక్టర్స్ ఏం తెలియదు. మనం ఇంటికి వచ్చినాకనే వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ, మనం ఎట్లా బిహేవ్ చేస్తున్నాం, అమ్మాయి ఎలా బిహేవ్ చేస్తుంది, ఆ సర్దుబాటుతనం ఉందా లేదా, పరిసరాలతోటి సర్దుబాటు చేసుకునే తత్వం ఉన్నదా లేదా, ఆమె సైకలాజికల్ ఎలా ఉందా, ఇవన్నీ తెలుసుకుంటామా? ఇవన్నీ ఎక్కడ తెలుస్తాయి? కాకపోతే ఫ్యామిలీ మెంబర్స్ని వాళ్ళు మాట్లాడుతున్న పద్ధతి, వెనుక ఆస్తులు ఉన్న ఆస్తులు ఏం పెట్టాయి అబ్బా, మీ కోట్ల ప్రాపర్టీ ఉందనుకో, అందుకెళ్ళి ఒక ఇటుక తీసి ఓ మటన్ కొనము, అందుకెళ్ళి అది తీసుకో, అది సేమ్ దాన్ని చూసుకుంటే మురుసుడే ఉంటుంది, మురుసుడే ఉంటుంది. ఓకే, ఆ కోట్లు చూసి ఆమె వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది, అది ఉన్నది, ఇది ఉన్నది, ఆ ప్లాట్లు ఇస్తారట, బంగారం ఇస్తారట, అట్లనే ఉంటుంది కదా. ఒక 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఇచ్చినప్పుడు ఒక కోటి రూపాయలు, కోటి రూపాయలే అట్లా ఇచ్చినప్పుడు ఆమె అదే తత్వంతో వస్తుంది కదా. నాకు చెప్పండి. ఇగో మన మా ఇంటి దగ్గర నేను చెప్తా వినండి, మీకు ఒక్క స్టోరీ ఏం కాదు, వినాలి. ఏం చేసిరో ఇట్లా ఏడు చూసినా దొడ్డుగానే ఉన్నది బిడ్డ, ఏడు చూసినా దొడ్డుగానే ఉన్నది అన్నది. దొడ్డుగా అంటే ఎంత దొడ్డుగా ఉన్నది? ఆడ అంటే పిల్లలు తింటారు, డిగ్రీలు ఇంటర్ చేయబడుతుంది, ఇంట్లో అది తినబడుతుంది, ఇది బిజీ బిజీ. మీ దగ్గర వస్తే ఒక్క రోజులో పుస్తు అంటారు. ఈడ భయం ఉంటుంది, ఈడ పని ఉంటుంది. ఆడనేమో అమ్మ మీద అవ్వ మీద అయ్య మీద లాడ్లు చేసి గట్ల ఉండరు కదా. మీరు ఎందుకు గట్లా చేస్తుర్రు అంటే మీరు కొంచెం తీసుకురండి, ఒక్క నెలలో ఆమె కాకపోతే నేను చెవు కోసి ఇస్తానా అనే ఇళ్ళనే ఏం లేదు. ఓ దొడ్డుగా దొడ్డుగా అని ఏంటో గిట్లా బాక్క పిల్ల కరెంటు తీగోళ్ళు ఉండనట. ఇప్పుడు కూడా చెప్తారు కరెంటు తీగనట, కరెంటు తీగ లెక్క చుట్టూగా గిట్ల ఉండన్నట. అయితే నేనేమన్నా కరెంటు తీగ లెక్క తెచ్చిన అమ్మాయి తీసుకురావాలి, కరెంటు తీగ లెక్క చూసుకోవాలి ఆమె. మళ్ళీ నువ్వు వచ్చినాక నా ఆడబిడ్డలు వచ్చిర్రు, నా వాళ్ళు వచ్చిర్రు, వీళ్ళు వచ్చిర్రు, ఓ 2 కిలోలు అన్నం పెట్టు బిడ్డ, ఓ 3 కిలోలు ఇజ్జే బిడ్డ, ఆ దుమ్ము బిడ్డ అని జీన్ పాయింట్ కూడా చెప్తుంది, లీటర్ బాటిల్ కూడా ఎత్తది. మరి కరెంటు తీగ లీటర్ బాటిల్ ఎత్తుతుందా? ఇవన్నీ ఏం చూడనే చూడరు ఏందబ్బా. మంచి పిల్లలు మంచిగా ఇంటికి. మంచి ఫ్యామిలీ చూడండి అసలు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ అమ్మ ఏంటిది, వాళ్ళ నానమ్మ ఉందా ఇంట్లో లేదా, వాళ్ళు ఎట్లాంటిది అది చూస్తూనే లేరు. కొంచెం కట్నం ఎక్కువ ఉందా అనగానే ఉరుకుతూనే ఉన్నారు. మీ కట్నాల సల్లగుండా కట్నం ఎక్కువ ఇస్తేంది అబ్బా, ఆమె గట్లనే ఉంటుంది, కట్నం ఎక్కువ ఇచ్చినట్టే ఉంటుంది. మీ కొడుకు కూడా పోతాడు ఆమెతోటే, అన్నిట్లలో పోతాడు. మరి మీ అందం చల్లగుండా, అందం అందం ఏమందం, మీ కొడుకుని మంచిగా చూసుకోకున్నా అందం. మంచి ఫ్యామిలీని చూడండి ఫస్ట్, అందం చూడాలి. అందవికారంగా చేసుకోమని చెప్తలేను కానీ కేవలం అందం కోసమే చూడొద్దు. ఈ ఆడోళ్ళే బాగా ముక్కు కొంచెం వంకర ఉన్నది, ముక్కు కట్ట కొంచెం చిన్నగా ఉన్నది, చిన్నగా అయింది పెద్దగా అయింది, చూడ్డానికి కొంచెం మంచిగా ఉండాలి మన ఇంటికి వచ్చే కోడలు, అంతే కదా. ఇక మీ ఏంది మీ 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 సోది ఏంది మేడం అంటారా? ఇక్కడ వచ్చింది కాబట్టి అంటున్నా, మీరు కూడా కామెంట్స్ రాయండి. అందమైన అమ్మాయి కానీ ప్రభుత్వ ఉద్యోగం లేదు, లేకపోతే లేకపోయా చేసుకోరు. ప్రభుత్వ ఉద్యోగం ఉంది కానీ అందంగా లేదు, మరి ఈమెను చేసుకోరు, చేసుకొని ఇక బండి మీద తీసుకుపోనంటాడా? మా ఇంటి దగ్గరే ఉన్నాడు, చేసుకున్నాడు, ప్రభుత్వ ఉద్యోగం అంటే టీచర్ ఉన్నది, వద్దు అని అంటాడు. ఆయన మస్తు మంచిగానే ఉంటాడు, 6 అడుగులు అందగాడు, ఏనే వద్దు అంటే చేసుకున్నాడు ప్రభుత్వ ఉద్యోగం. చేసుకున్నాక 3 సంవత్సరాల దాకా బండి మీద తీసుకుపోలేదు. ఏమైందిరా తీసుకో అంటే తీసుకోవని, నేను తీసుకోవని తీసుకోవని అంటాడు. ఏటీఎం అయితే తీసుకొని తిరుగుతాడు. <laughs> చూసిరా, ఇగో ఆమె ఏటీఎం మాత్రం తీసుకొని తిరుగుతాడు. ప్రభుత్వ టీచరే ఆమె, ప్రభుత్వ ఉద్యోగురాలు. అందంగా లేనే లేదంటే మొత్తం యోగి కలర్ ఉన్నది, గీ కలర్ యోగి కలర్ ఉన్నది. ఉంటే ఉంటే చేసుకుని ఆమె అదృష్టం, నువ్వు అట్లానే దొరికిండు అని అనుకోవాలన్నా అనుకోవద్దా? తీసుకొచ్చినాక 3 సంవత్సరాల వరకు ఆ అమ్మాయికి అమ్మాయి పుట్టింది, ఆయన బండి మీద ఒక్కరోజు తీసుకుపోలే. దానికి మీద గొడవలు, బండి మీద తీసుకుపోడు, నాకు ఏడికి తీసుకుపోడు, నేను వస్తాను వస్తాను, నేను పైసలు కొడతాను, నేను పైసలు కొడతాను, నువ్వు నువ్వు అని. ఏంటిది అదంతా అట్లా గంత ఘోరంగా? దానివల్ల కూడా ఆమె ఏంటిది, ఆమె నచ్చిన వాళ్ళు చేసుకుంటారు కదా, ఆమె కూడా పాపం ఆమె అందం అనేది ఎవరు దేవుడిచ్చిన వరం. అందుకే చెప్తున్నాను నేను ఇంత పెద్ద లెక్చర్. ఇక్కడైనా ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటే, వీడియో వినే వాళ్ళు బ్యాచిలర్స్ ఉంటే అందం గురించి ఆలోచించకండి, బ్యాక్గ్రౌండ్ గురించి ఆలోచించకండి. కొంచెం ఉన్నా మీరు మనం ఎట్లుండాలి, రాజా రాజా లెక్క ఉండాలి. అమ్మాయిల ఒక్క పైసా కూడా తినొద్దు. మీ పిల్లలకే అమ్మాయిల పైసలు మీ పిల్లల భవిష్యత్తుకి పనికి రావాలి తప్ప మీకు రూపాయి పనికి రావద్దు. నా ఒపీనియన్ అనేది. మా అన్న ఉంటే మా అన్నకైనా కూడా అదే చెప్తున్నాను నేను. నీ పిల్లలకేమైనా, నీ భార్యకు ఉద్యోగం ఉంటే నీ పిల్లలకు అవసరం ఉంటుంది, నీ పిల్లలేంది వాళ్ళ పిల్లలేంది కదా. మంచి స్కూల్లో వేసుకోవచ్చు, మంచి వేసుకోవచ్చు, కానీ నువ్వు మాత్రం భార్యను పోషించాలి అంతే. భార్యను పోషించడం భర్త ముఖ్య లక్షణం, అది ఉంటేనే నీకు రెస్పెక్ట్ అంతే. నా ఒపీనియన్ ఇది, జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్. నేను వంద వంద చూసిన, ఆమె కోట్లు ఉండ నేను, ఆమెకు 10,000 జీతం ఉండని సరే, ఆమెకు 1 లక్ష జీతం ఉన్నా నీకు 10,000 జీతం ఉన్నా సరే, నీ 10,000 జీతంతో నీ భార్యను పోషించాలి. ఆ 1 లక్షతోటి ఎక్స్ట్రా చేసుకోండి మీరు అంతే. నేను చెప్పేది ఇక్కడ దేవుడు అందుకే భార్య భర్తలు అని పెట్టిండు. ఆధ్యాత్మికంగా నేను మస్తు చదువుతాను నేను బుక్స్ కాబట్టి అక్కడ మొత్తము అన్ని డీటెయిల్స్ ఇవే ఉంటాయి. <laughs> అంటే డిపెండింగ్ ఉండాలంటున్నారు. మీరు ఎందుకు చెప్తున్నారంటే మీరు వినేటోళ్ళు అంతే. డిపెండింగ్ లేకపోతే అందరు చాలామంది అంటారు కదా, ఎక్కువైతున్నాయి మాటలు. అయినా సరే నేను చెప్తా, ఈ జీవితానికి పడుకొచ్చేటి కాబట్టి. అయితే అందరూ ఏమంటారంటే ఇండిపెండెంట్గా బతకాలి, ఇండిపెండెంట్గా బతకాలి అని అంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతకడం అనేది తప్పు కాదు. ఇండిపెండెంట్గా బతికినప్పుడు ఎవరి అవసరాలు ఎవరికి ఉండవు. ఎవరి అవసరాలు ఎవరికి ఉండనప్పుడు అదొక కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుందా, అవిచ్ఛిన్నం అవుతుందా చెప్పండి. ఇప్పుడు అమ్మ తల్లిదండ్రుల అవసరం పిల్లలకు లేనప్పుడు, పిల్లల అవసరం తల్లిదండ్రులకు లేనప్పుడు, భార్య అవసరం భర్తకు లేనప్పుడు, భర్త అవసరం భార్యకు లేనప్పుడు, అన్న అవసరం చెల్లెలకు లేనప్పుడు, చెల్లె అవసరం అన్నకు లేనప్పుడు ఆ కుటుంబం ఎందుకు కలిసి ఉంటుంది అనుకుంటున్నారు మీరు? డబ్బులతో అన్నీ జరుగుతాయంటారా? మీరు చెప్పండి, డబ్బులతోటి అన్నీ జరుగుతాయా? అట్లా అంటే ఇట్లా మొత్తం ఆ వెయిట్ తక్కువ చేసుకోవడానికి అంబానీ వాళ్ళు తిరుగుతున్నారు ప్రపంచం మొత్తం. డబ్బుతోటి అన్నీ జరుగుతాయా? తప్పు అట్లా. ఓకే, ఇండిపెండెంట్గా బ్రతకడం అంటే అర్థం అది కాదు. ఇండిపెండెంట్గా అంటే ఎవ్వరి జోలికి పోకుండా అనేది కాదు. కొన్ని <clears throat> కొన్ని నీ బాధ్యత, కొన్ని భర్త చేస్తేనే కావాలి, కొన్ని భార్య చేస్తేనే కావాలి, కొన్ని తల్లి మీదనే ఉండాలి, కొన్ని పిల్లల మీదనే ఉండాలి. అట్లా ఉంటేనే ఆ కుటుంబం నడుస్తుంది, లేకపోతే కుటుంబం నడవదు. మీరు చూడండి, ఎక్స్ట్రా మీరు చేసిన దీనివల్ల తప్పే జరుగుతుంది సమాజంలో మొత్తం. ఎక్కువైనాయి మాటలు. అబ్బా, ఎవరైనా మేడం మీ మాటలు తక్కువ చేయరు అని మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బ్యాచులర్స్ కూడా వింటున్నారు కాబట్టి ఎవరికో నచ్చుతుంది, 100లో ఎవరికో ఒకరికి నచ్చుతుంది. నచ్చినప్పుడు నా జీవితం ధన్యమవుతుంది. స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం నాన్ లోకల్ కోటాలో వేరే జిల్లాలో పోస్టింగ్. ఎస్జిటి ఉద్యోగం సొంత జిల్లా దగ్గర ప్రాంతంలో పోస్టింగ్. ఎటు పోతారబ్బా మీరు? చెప్పాలి చెప్పాలి ఎటు పోతారు. ఇవాళ కామెంట్స్ రాయాలి, ఇవన్నీ మీయే కామెంట్స్. ఈయన 4 కార్టన్లు అమ్ముకున్నాడు కదా. 2 మంచివి, 2 పనికి మాలినాయి, 2 ఉపయోగకరమైనవి, 2 పనికి మాలినాయి. ఇంకోటి ఏమంటండి, ఇంటికి ఆటోలో వెళ్ళి త్వరగా విశ్రాంతి తీసుకోవాలని ఉంది, కానీ ఓపిక లేకపోయినా నడిచి వెళ్ళి ఆటో డబ్బులు మిగిలించాలని ఉంది. పీచుడితనం గీడ కూడా బాగుంటాం, గీడ కూడా బాగుంటాం. ఇది సమయాన్ని బట్టి ఉంటుంది. పిల్లల్ని పిచ్చిడోళ్ళ లెక్క తయారు చేయొద్దు, సమయాన్ని బట్టి గుర్తుపెట్టుకోవాలి, పిల్లలకి చెప్పాలి అంతే. సుశీర ఎంత మూర్తిమత్వంని వివరించే సిద్ధాంతాలు ఈడున్నాయి. ఇది ఎంతనే ఉంది కానీ ఒక్క మార్క్ అబ్బా. ఈడేమన్నాడు గీడే, ఈయన ఏమన్నాడు, ఈ డగల్వాది ఏమన్నాడు? రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే బాధాకరమైన ఉద్వేగ స్థితి సంఘర్షణ అనేది ఈ డగల్బాజీ అన్నాడు. డగ్లస్ హైలాండ్ సంఘర్షణ అంటే అసలు ఏంటిది? సంఘర్షణ అంటే రెండు సమానమైన లక్షణాలు, అవి మంచి అయినా సరే.